Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతిరోజు మీకు వచ్చే ఇంజనీరింగ్ అప్డేట్స్ చూడండి. అటు వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయి, ఇటు యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి తప్పకుండా చూసేవారు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ తెలుస్తాయి. మరి చూస్తున్నవారు తప్పకుండా లైక్ చేయండి. మీలాంటి పేరెంట్స్ లేదా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి మన యొక్క సమాచారం అనేది చేరుతుంది. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకున్న అభ్యర్థులు కూడా మీరు ఈ యొక్క డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను, దాని ద్వారా కన్సల్ట్ చేసి జాయిన్ అవ్వచ్చు. మరి జనరల్ గ్రూప్స్లో చేరాలనుకున్న అభ్యర్థులు కూడా మనం గ్రూప్స్ లింక్స్ షేర్ చేస్తూ ఉన్నాం, వాటి ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి చాలామంది JEE మెయిన్స్ సెషన్ 1 గురించి అడుగుతున్నారు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందని. మనకు దాదాపు అక్టోబర్లో ఖచ్చితంగా షెడ్యూల్ JEE మెయిన్స్ సెషన్ 1కి సంబంధించి వస్తుంది. మనం రీసెంట్లీగా కూడా వివిధ మాధ్యమాల ద్వారా కూడా మనం JEE సెషన్ 1 షెడ్యూల్ని, అంటే తాత్కాలిక షెడ్యూల్, అది ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా విడుదల చేసిన షెడ్యూల్ కానప్పటికీ షెడ్యూల్ వచ్చేసింది. మరి ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మరొక 10 నుంచి 15 రోజుల్లో వాళ్ళకు JEE మెయిన్ సెషన్ 1కి సంబంధించిన డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు విద్యార్థులు, మరి ఇప్పుడు ఆల్రెడీ దసరా సెలవులు వస్తున్నాయి, చాలామంది సీరియస్ ప్రిపరేషన్ ఉన్న విద్యార్థులు కూడా మరి ఇక్కడ సెలవులు ఉన్నాయని చెప్పి టైం వేస్ట్ చేసుకోవద్దు. మ్యాక్సిమం అయితే ఒక 2-3 రోజులు మాత్రమే మీరు ఈ పండుగ కోసం కేటాయించండి. ఎందుకంటే ఇది చాలా క్రూషియల్ స్టేజ్ మనకు, అంటే ప్రిపరేషన్లో చాలా సీరియస్ దశలో ఉన్నాం కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు. అట్లీస్ట్ ఒక 2-3 రోజులు మాత్రమే పండగ కేటాయించి మిగతా టైంలో చదువుకోండి. తర్వాత మీకు సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు హ్యాపీగా చాలా పండుగలు జరుపుకోవచ్చు. మీకు ఐఐటిలో సీట్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. మరి చాలామంది అడుగుతున్నారు ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ JEE మెయిన్ సెషన్ 1కు ప్రారంభమవుతుందని. నాకు తెలిసి నవంబర్ 1 నుంచి, అంటే అక్టోబర్లో షెడ్యూల్ వస్తుంది, నవంబర్ 1 నుంచి JEE మెయిన్ సెషన్ 1కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరి అది డిసెంబర్ వరకు కొనసాగి మనకు ఆల్మోస్ట్ డిసెంబర్ 1 15th వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. తర్వాత జనవరిలో మనకు జనవరి మొదటి నుంచి మూడో వారం మధ్యలోనే JEE మెయిన్ సెషన్ 1కి సంబంధించిన డేట్స్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ జనవరి లాస్ట్ వీక్లో పెట్టారు, బట్ ఈసారి కొంత షెడ్యూల్ ముందు జరిపే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ JEE మెయిన్ సిలబస్లో కూడా కొంత మనం మార్పులు చేయడం జరిగింది, కొంత తగ్గించడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇంకా JEE అడ్వాన్స్లో ఏవైనా సిలబస్ తగ్గించే ప్రయత్నం చేస్తారా, లేదా ముఖ్యంగా ఐఐటికి సంబంధించిన సీట్లలో పెంచాలని చెప్పి గత సంవత్సరం 4000 సీట్లు పెంచాలని చెప్పి వివిధ డిమాండ్ వచ్చింది. మరి దాదాపు 600 నుంచి 1000 లోపే ఐఐటీలలో కొన్ని బ్రాంచెస్లో సీట్లు మాత్రం పెరగడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా సీట్ల పెంపుపై కూడా ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం వస్తూ ఉంది. ఖచ్చితంగా ఐఐటీస్కు ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని, ఉన్న కాంపిటీషన్ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సీట్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఇటు ఎన్ఐటీస్లో కూడా పెంచవచ్చు కొన్ని బ్రాంచెస్, ఐఐటీస్లో కూడా పెంచడం ద్వారా చాలామంది ఆస్పిరెంట్స్కి ఎవరైతే దీనికోసం చూస్తూ ఉన్నారో, చిన్నప్పటి నుంచి కూడా ఐఐటి ధ్యేయంగా చదువుతున్నారో వారికి కూడా ఇలా సీట్లు పెంచడం ద్వారా కొంత వారికి కాంపిటీషన్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి JEE ఆస్పిరెంట్స్కి తెలియజేసేది ఏంటంటే, మీరు 90 డేస్ ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాం, ఈ 90 డేస్లో 99% తప్పకుండా వచ్చేలా ప్రయత్నం చేసుకోండి. సెషన్ 2 అనేది ఉంది కదా మాకు, సెషన్ 1లో ఏంటి అని అనుకోకండి. సెషన్ 1లోనే మీరు మంచి రిజల్ట్ సాధించినట్లయితే మీకు అడ్వాన్స్ చదువుకోవడానికి సమయం ఉంటుంది. మరి మనకు ఆల్రెడీ సెషన్ 1లో సక్సెస్ అయితే మనకు భవిష్యత్తులో రాయబోయే ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా మనం అన్నీ సక్సెస్ అవుతాం. కాబట్టి చాలా వరకు కొంత మీ యొక్క హార్డ్ వర్క్ ఎక్కువగా కష్టపడి సెషన్ 1లోనే మంచి పర్సంటేజ్ పొందడానికి ప్రయత్నం చేయాలని విద్యార్థులను కోరుతూ, పేరెంట్స్ కూడా ఆ దిశగా విద్యార్థులను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.